హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు boat neck design cut work ఎలా కట్ చేసుకోవడం అనేది అయితే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. లైనింగ్ క్లాత్ వచ్చేసి మీటర్ క్లాత్ అయితే తీసుకోవాలి. మీటర్ క్లాత్ తీసుకొని ముందు బోట్ నెక్ కట్ వర్క్ ఇంకా బోట్ నెక్ కటింగ్ అయితే చూద్దాము. ఇది ఒరిజినల్ పీస్ అండి. ఇది కూడా బ్లౌజ్ పీస్ బాగా పెద్దగా వచ్చింది. మనం ఎలా అంటే అలా కట్ చేయడానికి క్లాత్ అయితే ఎక్కువ సరిపోతుంది. ఈ ఈ బ్లౌజ్ కోసం అనేసి బోట్ నెక్ కట్ వర్క్ అయితే కట్ చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. సింపుల్గా ఈజీగా మనం బోట్ నెక్ కట్ చేసుకోవచ్చు. ఫోల్డింగ్ మన వైపు ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, ఫోల్డింగ్ మన వైపు ఉండేటట్టు చూసుకోవాలి. రెండు మడతలు ఒకేలా ఉండేలా చూసుకోవాలి. పొడవు వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. Fifteen inches. Loose వచ్చేసి లెవెన్ ఇంచెస్ పెడుతున్నాను. షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, బోట్ నెక్ కదా, సెవెన్ ఇంచ్ అయితే వెడల్పు పెడుతున్నాను. నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్, చమక భాగం వచ్చేసి సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా మనం మార్కింగ్ చేసుకున్న దాన్ని ఇలా డబ్బాల లైన్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఈజీ అవుతుంది అనమాట. ఇప్పుడు ఏడించులు అయితే పెట్టాం కదా, నాలుగు ఇంచుల వరకు మార్క్ చేసుకుంటున్నాను. నాలుగు ఇంచులు మార్క్ చేసుకోవాలి. డౌన్ కూడా నాలుగు ఇంచులే తీసుకుంటున్నాను. డౌన్ వచ్చేసి మూడు పావు ఇంచులు తీసుకుంటున్నాను. సేమ్ ఇటు సైడ్ కూడా నాలుగు ఇంచులే. ఇప్పుడు ఇక్కడ ఒక ఇంచు వరకు అయితే మార్క్ చేసుకుంటున్నాను. మనం ఇది నాలుగు ఇంచులు తీసుకున్నాం కదా, నాలుగు ఇంచులు ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మనకి ఇక్కడ షోల్డర్ రెండున్నర ఇంచులు ఇలా మూడు వేలు పెట్టుకున్నాం అనుకోండి, మూడు వేలు ఉంటే మనకు సరిపోతుంది. మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇది బోట్ నెక్ రౌండ్ అయితే మనకు వచ్చింది కదా. ఇంకా ఒక పావించు మార్క్ చేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మార్క్ ఇలా చేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది కట్ వర్క్ కోసం అనమాట. ఇది మనకు ఒరిజినల్ బోట్ నెక్ కటింగు, ఇది కట్ వర్క్ కోసం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం ఒక ఇంచ్ వరకు మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక త్రీ ఇంచ్ ఒక టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి మనము ఇలా కొంచెం క్రాస్ అనుకొని రౌండ్ తీసుకుంటే మనకు ఆర్మ్ రౌండ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ వర్క్ కోసం పోవాలి. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకుందాము. ఇక్కడ మనం ఫస్ట్ స్టిచ్ చేసినప్పుడు ఈ నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేయకూడదు. ఎక్స్ట్రా ఒక ఇంచు వరకు అయితే మార్క్ చేసుకుంటున్నాను, కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి సేమ్ రెండు వైపులు కూడా వచ్చేలా మార్కింగ్ అయితే మనం చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న తర్వాత ఇలా అనుకున్నాం అనుకోండి, మనకి డిజైన్ అనేది మీకు వీడియోలో కనిపించదు, కానీ ఇటు సైడ్ కూడా సేమ్ వచ్చేస్తుంది అనమాట. ఈజీగా వేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా రెండు లైన్లు అయితే వేసుకున్నాం కదా ఈ ఇంచించు. ఇప్పుడు ఒక స్పూను సహాయంతో మనము బోట్ నెక్ అనేది కట్ వర్క్ ఎలా చేయాలనేది అయితే చూడండి. అయితే రెండు వైపులు కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఒక సైడ్ వేసిన తర్వాత ఇలా అద్దుకున్నాం అనుకోండి, రెండో సైడ్ కూడా వస్తుంది. మీద నుంచి మార్కర్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ స్పూన్తోని ఇలా ఈ సెంటర్ నుంచి ఇలా రౌండ్ వేసుకోవాలి. ఒకేలా రావడం కోసము ఇలా వేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా ఈజీగా మనం వేసేసుకోవచ్చు. చిన్న చిన్న ఐడియాస్తో మనము ఈజీగా పని తొందరగా చేసుకోవచ్చు. ఇటు కూడా సేమ్ ఇలానే వేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఎలా ఉందనేది కామెంట్ అయినా చేయండి.
ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. అయితే ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు నేను ఒకేలానే కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంక డిజైన్ ఏం పెట్టట్లేదు. ఈ విధంగా మార్కింగ్ వస్తుందన్నమాట. మనం పైనుంచి కొంచెం సరి చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకేలా రావడం కోసం కట్ వర్క్ కోసము ఈ విధంగా, లేకుంటే చిన్న ప్లాస్టిక్ అదే అట్ట ముక్కనైనా కట్ చేసుకొని షేప్ వచ్చేలా యూ షేప్ వచ్చేలా కట్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకుని సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా తీయాలనేది చూడండి. హ్యాండ్స్కి మనము చూసుకోవాలి కదా, ఎంత అంటే సరిపోద్దా సరిపోదా అనేసి పొడవు ఎంత. ఇప్పుడు ఇది మీటర్ క్లాత్ కాబట్టి, బోట్ నెక్ కాబట్టి మనకి క్లాత్ అంతగా మిగలదనమాట, కరెక్ట్గా సరిపోద్ది. కొంచెం దొడ్డుగుండే వాళ్ళైతే ఆ మీటర్న్నర తెచ్చుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ తీసినాము, ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాం కదా, హ్యాండ్స్కి కూడా ఎంత పొడుగు ఉందనేది చూసుకోవాలి. సిక్స్ అండ్ హాఫ్ అయితే ఉంది. మామూలుగా హాఫ్ హ్యాండ్స్కి అయితే సరిపోతాయి అనమాట. ఇటు చూద్దాం మరి, ఇటు ఇట్లా తీస్తే వస్తుందేమో అని. అంటే చూసుకోవాలి మనకి హ్యాండ్స్ నీట్గా, మరి పొట్టిగా అయినా మంచిగా అనిపించదు కదా కట్ వర్క్. చూడండి ఈ క్లాత్ ఇటు మిగులుతుంది కదా, ఇలా కూడా తీసుకోవచ్చు. అంటే విడివిడిగా వస్తాయి అనమాట, హ్యాండ్స్ కలిసి రావు. ఇలా కూడా తీసుకోవచ్చు. మనం ఇటు సైడ్ లాస్ట్కి మనము మార్కింగ్ చేసుకొని తీసుకున్నామంటే మనకి లెంత్ సరిపోద్ది అనమాట హ్యాండ్స్కి. ఇప్పుడు ఇక్కడ క్రాస్ కటింగ్ అయితే చేస్తాం కదా, ఇది మనకి హ్యాండ్స్కి మంచిగా పర్ఫెక్ట్గా అయితే సరిపోతాయి. నేను అందుకని ఇటు సైడ్ తీయకుండా మళ్ళీ ఇటు కోర్ సైడ్ ఉంది కదా, అంత సైడు ఇటే తీద్దాం అనుకుంటున్నాను. ఇలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇటు ఇటు తీయకుండా ఇక్కడ తీసామనుకోండి, సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చులకు పోతే ఒక ఇంచు అటు ఇటు పోయిందనుకోండి, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్. అందరైతే అంత పొట్టిగా తీయలేరు కదా. ఇప్పుడు seven and half seven and half inches ఉంది కాబట్టి ఇటైతే ఇట్లా తీసుకుంటున్నాను. మనమే అడ్జస్ట్ చేసుకుంటూ కొన్ని కొన్నిసార్లు మీటర్ క్లాత్ వచ్చినా సరిపోదు, అలాంటప్పుడు ఇలా అడ్జస్ట్ అయితే చేసుకొని చూసుకోవాలి. ఇటు సైడ్కి అయితే మనకి క్లాత్ మిగులుతుంది ఏంటన్నది చూసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఆధారంగా బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో బ్యాక్ పార్ట్ ఎంత అని. ఇంకా మళ్ళీ స్టిచ్చింగ్ అయితే కొత్తగా ఉంటుంది ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ చేసే విధానము మనకి సేఫ్ బెల్ట్లు అవేం లేకుండానే నీట్గా కుట్టు కనిపించకుండా ఉండే కుట్టే విధానము నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా నేను అంతే మార్కింగ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే సెవెన్ ఇంచెస్ కదా, సెవెన్ ఇంచెస్ ఫోర్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఇటు సైడు ఇది ఫ్రంట్ పార్ట్ కా ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అలానే తీస్తున్నాను. ఫోర్ ఇంచెస్, ఫోర్ ఇంచ్ వెడల్పు, ఫోర్ ఇంచ్ వెడల్పు ఇలా డబ్బా షేప్లో మార్కింగ్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ అంతే, ఒక ఇంచు వరకు మార్క్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక ఇంచు ఇంచు ఇక్కడ వదిలేసి ఇలా కలుపుకుంటూ ఈ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్క్కి కలిపేసుకోవాలి ఈ విధంగా. బోట్ నెక్ మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయినట్టే. ఇంకా మన ముందుకు ఫస్ట్ ఫ్రంట్కి కూడా మనం కట్ వర్క్ పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ కూడా ఒక ఇంచు వరకు మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా మార్కు చేసుకొని సేమ్ మనం ముందుకైతే కట్ వర్క్ ఎలా కట్ చేసుకున్నామో అలానే కట్ చేసుకోవాలి. అయితే మనకి ఇప్పుడు ఇది చూడండి, మీరు ఇక్కడ నెక్ షోల్డర్కి నెక్ భుజాల దగ్గర మరీ తక్కువ అయిపోతుంది అనుకోవచ్చు. మనం ఇటు నుంచి ఇలా వేస్తాం కాబట్టి మనకి ఇలా ఇప్పుడు ఇలా ఇలా మార్కింగ్ చేసుకుంటాం కదా, సేమ్ కొలతే వస్తుంది అనమాట, తక్కువ రాదు. చూడండి ఇక్కడికి ఇలా ఇలా ఈజీగా మన బ్లౌజులు మనమే కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. వ్యూస్ అయితే అంతగా రావట్లేదు. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇస్తే మరి ఇంకా పది మంది చూసే అవకాశం ఉంటుంది. వీడియోలు ఎవరికైనా కష్టమే ఉంటే ఏమనుకోకండి, వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. కావాలనుకునే వారికి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా రెండు వైపులు ఈ రెండో సైడ్ కూడా మనము డిజైన్ ఇలానే ఇలా ఇలా అనుకున్నాం అనుకోండి, కింద సైడ్కి మార్కింగ్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ రెండో సైడ్ కూడా ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. సైడ్ పెట్టేద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి మనం ఎంత హ్యాండ్స్ కావాలి పొడవు అంటే అంత హ్యాండ్స్ మనకి ఇక్కడ ఈ క్లాత్ అయితే మిగులుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి. అంటే ఇవి జాయింట్ విడిపోయాయి అనమాట ఒకటికొకటి. ఇలా రెండు మడతలు వేసుకోవాలి, రెండు రెండు మొత్తము నాలుగు మడతలు అయితే వస్తుంది.
ఎప్పుడైనా మనము లైనింగ్ క్లాత్ కానీ ఫాల్ కానీ తెచ్చిన తర్వాత నానపేసుకోవాలి, అంటే తడిపేసుకొని ఆరేసి ఐరన్ చేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అయితే వస్తుంది. ఇలా రెండు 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 నాలుగు మడతలు వేసుకున్నాను. మన సైడ్ ఫోల్డింగ్ ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, మన ఇష్టం, మనం ఎంత పొడవు పెట్టుకోవాలంటే అంత పొడవు పెట్టుకోవచ్చు. నేను ఎయిట్ ఇంచెస్ వరకు అయితే పెడుతున్నాను. ఎయిట్ లూజ్ వచ్చేసి ఇక మన ఇష్టం, ఎంత పొడవు ఉందో అంత పెట్టుకుంటే మనకి అప్పుడు కట్ చేసుకోవచ్చు. దీనికి సేఫ్ బెల్ట్లు అవేం లేవు కదా, ఎంత కట్ చేసుకున్నా ఏం కాదు. ఇక్కడ ఎనిమిది ఇంచులు పెట్టాను కదా, ఇక్కడ రెండు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఎనిమిది ఇంచులు కదా, ఇక్కడ నాలుగు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా స్ట్రేట్గా కలిపేసుకొని చిన్న చిన్నగా ఇలా ఇలా డాట్స్ వేసుకుంటూ కలిపేసుకొని ఈ డాట్స్ని ఇలా కలిపేసుకోవాలి. మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ మనకి ఎలా కావాలంటే అలా అయితే వచ్చాయి కదా. ఒక సైడ్కి మనము ఇప్పుడు స్టిచ్ ఇప్పుడు కరువు సేపు తీయడానికి అయితే కాదు, ఇవి విడిపోయే విడిగున్నాయి కాబట్టి లైనింగ్ ఒరిజినల్ పీస్ కట్ చేసుకున్న తర్వాత మనం జాయింట్ చేసుకుంటాం కదా స్టిచ్చింగ్ చేసేటప్పుడు, అప్పుడు వీటికి కరువు సేపు అనేది తీసుకోవచ్చు. ఇవి హుక్స్లు పట్టేకి పట్టీకి కాజల్ పట్టీకి అయితే సరిపోతుంది, ఇంకేం క్లాత్ అవసరం లేదు. మీకు స్టిచ్చింగ్లో చూపిస్తాను. వెనక నడుం బెల్ట్ ఇంకా సేఫ్ బెల్ట్లు అవేం లేకుండా అయితే కట్ కట్ చేస్తాను అన్నా కదా. ఇప్పుడు సేమ్ బ్లౌజ్ పీస్ అయితే ఇది చాలా పెద్దగా వచ్చింది. ముందైతే హ్యాండ్స్ తీసేస్తున్నాను. సేమ్ అండి, ఇక హ్యాండ్స్ మనం ఇక స్టిచ్చింగ్ చేసేటప్పుడే చూసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ యాజ్ it ఈస్గా ఎలాగుందో అలాగ మడతేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా మనం లైనింగ్ కంటే ఒరిజినల్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మనకి కుట్టిన తర్వాత ఎప్పుడైనా లైనింగు ఎక్కువ తక్కువ ఉండాలి, ఒరిజినల్ పీస్ అయితే ఎక్కువ ఉండాలి. హ్యాండ్స్ అయితే వచ్చేసాయి కదా. మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలా అన్నది అయితే వీడియో ఉంటుంది, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ బ్లౌజ్ అయితే చాలా పెద్దగా వచ్చింది, చిన్నపిల్లలకైతే ఒక మంచి ఫ్రాక్ అయితే అవుతుంది. కాకపోతే బ్లౌజ్ కుడుతున్నాం కదా, అందుకు నేనైతే బ్లౌజే కుడతాను. ఫ్రంట్ పార్ట్ ధైర్యంగా హ్యాండ్స్ కట్ చేసేసాను, ఎందుకంటే పొడవు బాగుంది కదా అందుకే. చూడండి ఇంకా మిగిలింది.
బ్యాక్ పార్ట్ ఇలా తీద్దాం. వెనక్కి ఈ ఫ్లవర్స్ పైకి ఉండేటట్టు అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మనం ఎలా కట్ చేసుకున్నా ఏం కాదు, ఎందుకంటే దీనికి సేఫ్ బెల్ట్లు రావు. బ్యాక్ అంటే బ్యాక్ బెల్ట్ రాదు ఇటు, అందుకు ఎలా కట్ చేసుకున్నా ఏం లేదు. ఓకేనండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది స్టిచ్చింగ్ ఎలా అన్నది అయితే మీరు నెక్స్ట్ వీడియోలో చూడండి, అప్లోడ్ చేస్తాను. ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. ఎప్పుడైనా కానీ ఏ పీస్ కా పీస్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఉంచుకోవడం వల్ల మనకి ఊడిపోదనమాట, దొరుకుతుంది వెంటనే స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇవైతే ఇలా ఉన్నాయి కదా, అయితే నేను ఈ మిగిలిన క్లాత్లతో ఇప్పుడు ఈ బ్లౌజ్ కట్ చేసిన మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్లతో చాలా వెరైటీస్ అయితే చేశాను. ఇంకా హెయిర్ బ్యాండ్స్ అయితే చాలా రకాలుగా చేశాను. ఇప్పుడు ఇది కూడా నేను అలానే యూజ్ చేస్తాను. తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఏమేమి చేశాను, ఎలా చేశాను. హెయిర్ బ్యాండ్స్ అయితే న్యూ మోడల్ అండి, శారీ మ్యాచింగ్. ఇప్పుడు ఇంత క్లాత్ మిగిలిపోతుంది కదా, శారీ మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్స్ అయితే నేనే రెడీ చేసుకుంటాను రకరకాలుగా. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి, ఇంతకుముందు అప్లోడ్ చేసిన వీడియోలు. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఒక్క లైక్ ఇస్తే ఇంకా పది మంది చూసే అవకాశం అయితే ఉంటుంది కదా. ఈ వీడియో మీ అందరికీ కొత్తగా నేర్చుకునే వారికి అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.